మిథున దేవాని భోజనం కోసమని పిలిచి ఇద్దరి కోసం భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా సంతోషంగా అయితే దేవా కోసం తన కోసం ప్లేట్లో అయితే భోజనాన్ని పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం మిథున వైపే అలా చూస్తూ ఉండటం గమనించి అక్కడ ఉన్న మిథున అయితే ఏంటి స్వామి నన్ను అలాగా కన్నార్పకుండా మరి అలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న దేవా అయితే మిథున వైపే అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం ఏంటో ఈరోజు అంతగా బాగున్నానా ఏంటా నా వైపు అంతగా చూస్తూ ఉండిపోతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం నువ్వు అలా చూస్తూ ఉంటే నాకే చాలా సిగ్గుగా అనిపిస్తుంది స్వామి, నా నా బుగ్గలు కూడా ఎరుపెక్కేటట్లే ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ చాలా సిగ్గుపడుతూ దేవ వైపు అయితే చూస్తూ ఉంటుంది. సరే సరే చూసింది చాలులే కానీ ఇక భోజనం చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే తన భోజనం తింటూ కూడా మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. అది గమనించి అక్కడ ఉన్న మిథున అయితే ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు, కన్ను ఆర్పకుండా అలా చూస్తున్నావేంటి అసలు అని చెప్పేసి అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే తన కళ్ళల్లో నుండి కన్నీరు కారుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే చాలా కంగారు పడిపోతూ ఏంటి దేవా ఎందుకు నీ కళ్ళల్లో కన్నీరు వస్తుంది, అసలు ఏం జరిగిందో చెప్పు దేవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు.